రైతు సోదరులకు నమస్కారం. నా పేరు నందకిషోర్. నేను MELYNA seeds private limited Bengaluru కళ్యాణదుర్గం ఎంప్లాయీని. అయితే ఈరోజు ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనం MELYNA SEEDS వారి SIVANGI డబుల్ టూ సిక్స్ అనేటువంటి వెరైటీ అయితే ఇచ్చాము. ఇక్కడ ఈ ప్రస్తుతం ఈ చూస్తున్నటువంటి వీడియో వచ్చేసి మనకి కళ్యాణదుర్గం మండలం గరుడాపురం గ్రామంలో అయితే ఉన్నాము. అయితే ఇక్కడ MELYNA SEEDS వారి SIVANGI డబుల్ టూ సిక్స్ వెరైటీ అయితే ఇచ్చాము. అది ఎట్లుంది ఏంటి అనేటువంటి విషయాలను మనము ఇక్కడ పొలంలో చూస్తూ తెలుసుకుందాం. ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అయితే రైతు ప్రధాన పొలంలో SIVANGI డబుల్ టూ సిక్స్ అనే వెరైటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రధాన పొలంలో వచ్చేసి మనకి ఎనిమిది వేల మొక్క అయితే నాటుకోవడం జరిగింది. అయితే ఏప్రిల్ పదకొండు నుంచి ఏప్రిల్ నెలంతా కూడా మనకి దాదాపు ముప్పై ఎనిమిది నుంచి నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు అయితే ఉన్నాయి. మే నెల స్టార్ట్ అయినప్పటి నుంచి విపరీతమైన వర్షాలు ఉన్నప్పటికీ కూడా ఈ వెరైటీ ఎండకు గాను వానకు గాను అన్ని రకాలుగా మనకి తట్టుకోలేదని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాను. చాలా మంది రైతులు మనము ఏప్రిల్ పదకొండు నాటినప్పటికీ ఆ క్లైమేట్కి అనుకూలంగా కానీ, లేదంటే అట్లా ఏప్రిల్ పదకొండు తర్వాత దాదాపు ఇరవై రోజుల కింద నాటిన వెరైటీలు కూడా మనకు ఈ ఈ గ్రోత్ అయితే కానీ, ఈ యొక్క మొక్కు స్టెమ్ అయితే కానీ, పంట రావడం అయితే కానీ మనం ఎన్నో రకాలుగా వెరైటీలు అయితే చూసాము. ఈ SIVANGI డబుల్ టూ సిక్స్ అయితే వెరైటీని ఫస్ట్ టైం ఇక్కడ చూస్తున్నాము. ఎనిమిది వేల మొక్క రైతు ప్రధాన పొలంలో అయితే చూస్తున్నాము. అన్ని రకాలుగా ఇది బాగా వచ్చిందని చెప్తున్నాం. రైతు సోదరులారు, మనకి ఏప్రిల్ పదకొండు నుంచి ఇప్పటి వరకు దాదాపు లెక్కేసుకుంటే ఈ చూస్తున్నటువంటి పొలము SIVANGI డబుల్ టూ సిక్స్ నలభై ఐదు రోజుల మొక్క అయితే చూస్తున్నాము. చూసుకోవచ్చు మనము. ఫ్లవర్ సెట్టింగ్ కూడా ఈ ఎండలకు కానీ వానలకు కానీ అన్ని రకాలుగా మనకి ఫ్లవర్ సెట్టింగ్ కూడా బాగా అయింది. చూసుకోవచ్చు. ఈ గుచ్చులో ఎన్ని కాయలు ఉంటే అన్ని కాయలు కూడా మనకి అన్ని రకాలుగా బాగా సెట్ అయింది. మీరు కింద నుంచి పై దాకా చూసుకోవచ్చు. ఫ్లవర్ సెట్టింగ్ కానీ, కాయ కానీ, పూత పింజ అన్ని రకాలుగా మనకి బాగా సెట్ అయింది కూడా ఈ సందర్భంగా చూసుకోవచ్చు మనమైతే. కాయ కూడా మంచి దగ్గర దగ్గర కాపు, పూత పింజ మంచి నలభై ఐదు రోజుల మొక్క. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా రైతులు ఈ వర్షానికి కానీ ఈ ఎండకు కానీ సరిగా గ్రోత్ లేకపోవడం కానీ, లేకుంటే ఆ నాటినటువంటి పొలాన్ని మళ్ళీ మనకి దాన్ని పీకేసి మళ్ళీ నాటడం అయితే జరుగుతుంది. అయితే ఈ మొక్క నాటినప్పటి నుంచి అన్ని రకాలుగా వైరస్ కానీ, మొక్కలు మనకి చనిపోకుండా వానకు కానీ ఎండకు కానీ అన్ని రకాలుగా తట్టుకొని ఫ్లవర్ సెట్టింగ్ కూడా బాగా అయింది. మనకి ఇంకా చూసుకోవచ్చు. ఈ క్లైమేట్ లో కూడా ఇంతటి ఉష్ణోగ్రతలు అన్ని రకాలుగా మార్పులు చెందినప్పటికీ అన్ని రకాలుగా బాగుంది. ఇది గ్రోత్ అయితేనేమి, మనకి ఫ్లవర్ సెట్టింగ్ అయితేనేమి, మచ్చ కానీ అన్ని రకాలుగా బాగా సెట్ అయిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఫ్లవర్ కూడా చూడండి, మొక్క అయితే బాగానే పెరిగింది, గ్రోత్ కానీ అన్ని రకాలుగా పెరిగింది. రైతు సోదరులకు SIVANGI డబుల్ టూ సిక్స్ నార అయితే అందుబాటులో ఉంచడం జరిగింది. మా నంబర్ డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తాము. ఎవరికైనా కావాలంటే SEED మనకి అందుబాటులో కూడా ఉంటది. MELYNA SEEDS రైతు సోదరులు ఇంకో విషయాన్ని కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇది MELYNA SEEDS వారి SIVANGI డబుల్ టూ సిక్స్ లేబుల్ అయితే చూస్తున్నాము మనం. ఈ విధంగా MELYNA SIVANGI double two six R and D certified by R and D. ఇది వచ్చేసి లాట్ నంబరు. మనకి ఇది వచ్చేసి ప్యాకింగ్ డేటు, ఎక్స్పైరీ డేట్ అన్ని కూడా ఉంటది. ఇది ఒక పది గ్రాముల ప్యాకెట్. మనకి MELYNA కంపెనీలో ఏ వెరైటీ తీసుకున్నా కూడా ఈ విధంగా స్కాన్ అయితే మనము గమనించవచ్చు. ఈ స్కానర్ వల్ల ఉపయోగం ఏమంటే మనకి దీంట్లో ఏ వెరైటీ, దాంట్లో లాట్ నెంబర్ ఎంత, దాని లోపల ఎంత SEED అయితే ఉంది, ఆ SEED నుంచి మనకి ఎంత జర్మినేషన్ వస్తుంది, దాని జెనెటిక్ ప్యూరిటీ ఎంత అనేది మనకి రైతు ముందే అంచనాకి రావడం అయితే జరుగుతుంది. ఇది ఒక పది గ్రాముల ప్యాకెట్. దీని నుంచి మనకు ఒక నాలుగు వేల మొక్క అయితే రావడం జరుగుతుంది. నలభై వేలు కావాలనుకునే రైతు ఇటువంటి ప్యాకెట్లు ఒక పది ప్యాకెట్లు అయితే తీసుకుంటే ఆయనకి నలభై వేలు వస్తుంది. కాబట్టి ఈ స్కానర్ వల్ల ముందే రైతు అంచనాకు అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ క్యూఆర్ కోడ్, ఇక్కడ బార్ కోడ్ విధానం అయితే మనకి MELYNA కంపెనీ వారు ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల రైతులు అది ఎన్ని గ్రాముల ప్యాకెట్, దాని లాట్ నెంబర్ ఎంత, దాని యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఎంత, ఎక్స్పైరీ డేట్ ఎంత, ఈ యొక్క క్యూఆర్ కోడ్ లో మనము మన మొబైల్ స్కాన్ చేసుకుంటే దాంట్లో నుంచి ఎంత జర్మినేషన్ ఎంత వస్తుంది, జెనెటిక్ ప్యూరిటీ ఎంత, దాని నుంచి మనకి ఎంత SEED వస్తుందో రైతులు ముందే వాళ్ళు తెలుసుకోవడం జరుగుతుంది అనమాట. దీనివల్ల మనకి MELYNA కంపెనీ వారు రైతులకు ఇస్తున్నటువంటి ఒక గొప్ప అవకాశం అని చెప్పి రైతులకు తెలియజేస్తుంది.